ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే జనసేన పార్టీ భావజాలం, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు, వ్యక్తిత్వం, జనసేన పార్టీ ఆశయాలు ఆకర్షితులై అనేక మంది, ముఖ్యంగా గతంలో మా జనసేన పార్టీలో పనిచేసి బయటికి వెళ్ళి మళ్ళీ ఈరోజు పశ్చాత్తాపడి ఆయన నా ఇక్కడున్న నాయకత్వం విసిగించడం వల్ల వెళ్ళాడు తప్ప సిద్ధాంతాన్ని నేను ఏ రోజు విడిచిపెట్టలేదు సార్, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు నా గుండెల్లో ఉంటారు అని చెప్పి ఈరోజు మధ్యలో రామకృష్ణ ఎంఆర్కే ఆయన ఆధ్వర్యంలో సుమారు 150 మంది జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు మా మిత్రులు నాయకులు సామినేని ఉదయభాను గారు, అలాగే మా జనసేన రాష్ట్ర కార్యదర్శులు, మహిళా కోఆర్డినేటర్లు, కార్పొరేటర్లు, చిరంజీవి యువత అధ్యక్షులు అందరూ కూడా ఒక పండగ వాతావరణంలో వాళ్ళని స్వాగతం పలకడం జరిగింది. అలాగే జనసేన పార్టీని బలోపేతం చేయాలి అన్నటువంటి కృతనిశ్చయంతో వాళ్ళు ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో జనసేన సత్తా ఏంటో చూపించాలి. ఆ జిల్లా అధ్యక్షులు ఉదయభాను గారి ఆధ్వర్యంలో పార్టీ ఆదేశాల అనుసారం నడుచుకుంటామని చెప్పేసి వాళ్ళందరూ కూడా అకుంఠిత దీక్షతో ఈరోజు జాయిన్ అవడం ఇది చాలా శుభ పరిణామం. ఈ ప్రయాణం అందులో ఈ 14ని ఆవిర్భావ సభ మాది పిఠాపురంలో జరుగుతుంది. ఈ సభకి ఒక ప్రత్యేకత ఉంది. పోరాటాలతో చేసుకున్నాము అనేక సభ. ఇప్పుడు అధికారంలో భాగస్వాములై ఉత్సవాలు జరుపుకోబోతున్నాం మార్చి 14ని. దానికి ముందు వీళ్ళంతా కూడా మా పార్టీలోకి రావడం చాలా శుభ సూచకం. భవిష్యత్తులో జనసేన దినదిన ప్రవర్ధమానమై దేశ రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో తనదైన శైలిలో పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమైన కీలకమైన భూమిక నిర్వర్తించడానికి అందరూ కూడా సమైక్యంగా పవన్ కళ్యాణ్.